బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును.
డబ్బు కావాలనుకున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. కొంతమందికే కావాలనుకుంటా, ఎవరైతే కావాలనుకున్నారో వాళ్ళకి దేవుడు ఇచ్చును గాక. సోమరివాడు ప్రయాసపడతాడు కానీ ఏమీ దొరకదు, అక్కడ ఏమీ దొరకదు. కానీ శ్రద్ధ కలిగిన వానికి ఐశ్వర్యము కలుగుతుంది. పని మూడోదిగా, నీ చేతికి ఇవ్వబడిన పనిలో నువ్వు శ్రద్ధగా ఉండాలి. ఎందులో నీకు ఉద్యోగం ఉందా, అందులో నువ్వు శ్రద్ధగా పని చేయాలి, శ్రద్ధగా ఉండాలి. రేపటిది ఈ రోజే నువ్వు సిద్ధపడాలి. వ్యాపారం ఉందా, ముందే నీకు ఒక ప్రణాళిక ఉండాలి. హల్లెలూయా. కాస్త బిగ్గరగా చెప్పండి. కుటుంబం ఉందా, కుటుంబం కొరకు ఒక ప్రణాళిక ఉండాలి నీకు. నీ చేతి కుటుంబాన్ని ఇచ్చాడా? హౌస్ వైఫ్లు ఉన్నారు ఇక్కడ. నువ్వు కుటుంబ పాలకురాలివి, నువ్వు పాలించాలి దాన్ని. నీ చేతికి ఇచ్చాడు దాన్ని దేవుడు. చదువుకునేవారు ఉన్నారు, చదువు ఇచ్చాడు మీ చేతికి. ప్రియమైన దేవుని ప్రజలారా, నా దేవుడు మీ చేతికి ఇచ్చిన దాంట్లో మీరు శ్రద్ధ కలిగి ఉంటే ప్రభు ఆశీర్వాదం మీ మీదకి వస్తుంది. నాకేం చదువు రావట్లేదండి రావట్లేదండి అంటారు. అసలు నువ్వు చదువుతున్నావా అంటారు. హీ నవ్వుతారు, పొళ్ళు బయట పెడతారు. చదవకుండా అట్ట అవుతుంది నీకు? చదివితేనే కదా వచ్చేది. చదువు, కష్టపడు, శ్రద్ధ కలిగి ఉండు, ప్రభు నిశ్చయంగా అభివృద్ధి పరచునుగాక. నేను అందుకు నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకునే వాళ్ళకి, ఈ పరీక్షల కొరకు వచ్చే వాళ్ళకి ఒకటే చేస్తా, ప్రభువా పాపం వాళ్ళు ఏం చదివారో నాకు తెలియదు, ఏదైతే చదివారో అదే క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్గా రావాలి. ఆమేన్. 100 క్వశ్చన్లు ముందుకు పెట్టుకుని రాత్రి పగళ్ళు బట్టి పట్టి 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 అక్కడికి వెళ్ళిన తర్వాత 101వ క్వశ్చన్ వస్తుంది. ఈ చదివిన 100 రావు. లేదు ప్రభు, దయచూపు, శ్రద్ధగా చదివారయ్యా, ఆ 100లోనే ప్రతి క్వశ్చన్ రావాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ జుట్టు అనుకునేవాళ్ళుగా కాకుండా ప్రతి క్వశ్చన్కు సరైన ఆన్సర్ అటెంప్ట్ చేయాలి. ఆమేన్, హల్లెలూయా. మీకు చదువునిచ్చాడు, పిల్లలకి చదువునిచ్చాడు. స్కూల్కి వెళ్ళి కాలేజీలకు వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత అట్ట ఇసిరేస్తారు అంతే బ్యాగులు. తిరిగి దాని మొహాన్ని కూడా చూడరు కొంతమంది. చదివేశాంలే అనుకుంటారు. అలా కాదండి. రేపు నువ్వు సమాజంలో ఒక విలువగా ఉండాలంటే ఈరోజు నువ్వు శ్రద్ధ కలిగి దాన్ని కొనసాగించాలి. అంతేకాదు, నీ ఉద్యోగంలో కూడా, నీ వ్యాపారంలో కూడా, నీ చేతికి ఇవ్వబడిన దేనిలో కూడా నువ్వు శ్రద్ధగా ఉండాలి.